నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. వృశ్చిక రాశి జనవరి మాస ఫలితాలకు స్వాగతం. వృశ్చిక రాశి వృశ్చిక రాశి అన్నాం కాబట్టి ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు. ఎందుకన్నా నీ పాయింట్ అని డౌట్ రావచ్చు. ఈ మాసం మీరు ధైర్యంగా ఒక అడుగు ముందుకేస్తే మీకు బాగా కలిసి వస్తుంది. గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్. కలిసి రావడం అంటే ఇక్కడ ఒక పాయింట్ ఉంది. శారీరకంగా అంటే ఫిజికల్గా కూడా మీరు ఇంప్రూవ్ అవుతారు. బాడీలో స్పీడ్ అనేది పెరుగుతుంది, ఫిట్నెస్ అనేది పెరుగుతుంది. మీరు ధైర్యం చేయలేదా ఈ నెల, మీ హెల్త్ డ్యామేజ్ అవ్వచ్చు, జాగ్రత్త. ధైర్యం చేసి ఒక అడుగు వెయ్యాలి మీరు. మార్పు రావాలి కదా, మార్పే జీవితం. నేను కంఫర్టబుల్ జోన్లో ఉంటాను అంటే కష్టమే కదా. ఒక ఏదో ఒకటి దేవుడు అని పేరు చెప్పి ఒక అడుగు ముందుకెయ్యాలి, ధైర్యం చేయాలి. ధైర్యం చేయకపోతే మనిషి అక్కడే ఉండిపోతాడు కదా. ధైర్యం అనేది చేస్తున్నాడు, రిస్క్ తీసుకోకపోతే జీవితంలో అతిపెద్ద రిస్క్ అంట. నేను చెప్పే రిస్క్ ఇప్పుడు దేనికి? మీ హెల్త్ కోసం. ఒక అడుగు వేసి ఒక చూడండి, రిస్క్ తీసుకోండి, మీ హెల్త్ ఇంప్రూవ్ చేసుకోండి. మీ హెల్త్ ఇంప్రూవ్ అయితే మీ లుక్ కూడా మారుతుంది తెలుసా మీకు. పొట్ట లోపలికి వెళ్ళి ఆ ఫేస్లో గ్లో వస్తే అది వేరండి, మనిషి మారిపోతాడు. మనిషి లుక్ మారితే జీవితం కూడా మారుతుంది. బిహేవియర్ అయినా మారాలి, మనిషి లుక్ అయినా మారాలి, అప్పుడే జీవితంలో మార్పు వచ్చేది. చాలా important point, my lord, please note down. So ఇక్కడ పాయింట్ ఏంటి? మకర సంక్రాంతి వస్తుంది. మకర సంక్రాంతి అంటే ఏంటి? ఒక కొత్త మొదలు. సో దీనివల్ల మీకు జరిగేది ఏంటంటే పరాక్రమం, అన్లాకింగ్ ఆఫ్ కర్మ. మీకు స్పెషల్గా వృశ్చిక రాశి వాళ్ళు మీకే చెప్తున్నా. సో ఒక అన్ఎక్స్పెక్టెడ్ విషయం అనేది జరిగే అవకాశం ఉంది. Be ready for it. అది మీ కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ అండ్ మీ ఫ్రెండ్స్ డిపార్ట్మెంట్లో జరగచ్చు. మీ ఫ్రెండ్స్ కానీ మీ మాట తీరు కానీ మా మారే అవకాశం ఉంది. దానివల్ల మంచే జరుగుతుంది. సో మీ ఫ్రెండ్స్ ఏంటి, మీ మాట ఏంటి, ఆ విషయంలో ఒక ఆత్మ చైతన్యం అనేది జరుగుతుంది. ఒక క్రియేటివిటీ అనేది వస్తుంది. కొత్త మొదలు, కొత్త ఫ్రెండ్ రాబోతున్నాడు, కొన్ని విషయాలు బయటపడబోతున్నాయి. కర్మ అనేది కూడా ప్రతి మనిషికి రోజు కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. షాక్ అవుతూ ఉంటాడు, అరే ఇలా ఇలా జరిగింది అని. మనిషి జీవితం ఏం లేదు, సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్.
ఈ ఘట్టం ఇవాళ జరిగితే నా జీవితం ఇలా మారింది. కొన్ని ఘట్టాలే, కొన్ని మెమరీసే జీవితం. Life is nothing but a list of memories. ఒక మెమరీ ఉందంటే ఒక కర్మ అనేది అన్లాక్ అయింది. కర్మ అన్లీష్ అవుతేనే కదా ఒక ఈవెంట్ ఏర్పాటయ్యి ఒక మెమరీ అనేది నాస్టాల్జియాగా మిగిలిపోతుంది. నేను చెప్పింది అర్థమైంది అనుకుంటా. సింపుల్గా చెప్పాలంటే ఒక కొత్త విషయం, ఒక కొత్త ఘట్టం, ఒక కొత్త మార్పు అనేది రాబోతుంది వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరము, ఈ నెల దానికి తగ్గ బీజాలు పడబోతున్నాయి. సో మీరు జాగ్రత్తగా ఉండండి. ఫ్రెండ్స్తో జాగ్రత్త, మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడండి, పరాక్రమం కూడా చూపించండి. So no need to worry, it's all for your good. అంతా మీ మంచికే. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏది జరిగినా మీ జీవితంలో మంచికే జరుగుతుంది. డిప్రెషన్ కాదు, సారీ సక్సెస్ కాదు, డిప్రెషన్ని కూడా సెలబ్రేట్ చేసుకోవాలి. చెడు జరిగినప్పుడు సెలబ్రేట్ చేసుకోవాలి, మంచి జరిగినప్పుడు సెలబ్రేట్ చేసుకోవాలి. చెడు జరిగినా దానికి రీజన్ నువ్వే, మంచి జరిగినా దానికి రీజన్ నువ్వే, ఏది జరిగినా దానికి రీజన్ నువ్వే, నీ పూర్వజన్మ కర్మలు. కాబట్టి ప్రతి దాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి దానికి బీజం వేసింది నువ్వే. పోయిన జన్మలో బీజాలు వేసావు, ఈ జన్మలో బీజాలు వేస్తున్నావు, ఇంకా ముందు కూడా బీజాలు వేస్తూ ఉంటావు. ఈ జన్మ కాదు, జన్మ జన్మలు. ఇది ఒక స్టోరీ నడుస్తూనే ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు సెలబ్రేట్ చేసుకోవాలి. ఫెయిల్ అయినా సెలబ్రేట్ చేసుకోవాలి, డబ్బులు పోయాయా సెలబ్రేట్ చేసుకో, డబ్బులు వచ్చాయా సెలబ్రేట్ చేసుకో. ఆధ్యాత్మికత యాక్సెప్ట్ చేయడం, యాక్సెప్ట్ చేయి. డబ్బులున్నా యాక్సెప్ట్ చేయి, డబ్బు లేకున్నా యాక్సెప్ట్ చేయి. ఆ ఆలోచనలు, ఇలాంటి ఆలోచనలు బాగా వస్తాయి, గుర్తుపెట్టుకోండి. దీన్ని బట్టి మనం ఎప్పుడైనా అర్థం చేసుకోవాలి, దేన్నైనా యాక్సెప్ట్ చేయాలి. మనసు చిన్నది చేసి ఏడవద్దు, ఫేస్. సో ఇలాంటి ఆలోచనలు ఒక ఆత్మ చైతన్యం అనేది జరుగుతుంది, అర్థమవుతుంది జీవితం అంటే ఏంటో అని. ఏడుస్తూ ఉంటాడండి మనిషి, ఏడుస్తూ ఉంటాడు, డబ్బులు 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 అని. ఏం డబ్బులు రా నాయన, వస్తే వచ్చే లేకపోతే లేవు, నువ్వు ఆనందంగా ఉండు. ఇది ఎప్పుడైతే మనిషి గ్రహిస్తాడో, అర్థం చేసుకుంటాడో, ఆ రోజు నుంచి సంతోషంగా ఉండడం మొదలెడతాడు. గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. తర్వాత ఇప్పుడు ఫ్యామిలీ దగ్గరకు వద్దాం. ఫ్యామిలీ దగ్గరకు వస్తే ఫ్యామిలీలో విపరీతమైన సంతోషం, హార్మనీ, సెలబ్రేషన్స్. సంక్రాంతి బాగా సెలబ్రేట్ చేసుకుంటారు మీరు ఈసారి.
ఫ్యామిలీలో చాలా హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి, చాలా మంచి మూమెంట్స్ గడుపుతారు, అవి మెమరీస్గా మిగిలిపోతాయి మీకు. సో మంచి ఫ్యామిలీ మూమెంట్స్ ఉంటాయి, పరాక్రమం చూపిస్తారు, కొత్త స్నేహితులు ఏర్పడతారు, మనం లుక్ మారుతుంది, మన మాట మారుతుంది, బాగా కలిసి వస్తుంది. సో వృశ్చిక రాశి వాళ్ళకి బాగానే ఉంది. వృశ్చిక రాశి వాళ్ళకి నేను ఒకటి చెప్తాను, వాళ్ళు చాలా ఒక వృశ్చికంలాగా ఉంటారు. అంటే చాలా will power చాలా ఎక్కువ ఉంటుంది వృశ్చిక రాశి వాళ్ళకి. ఒక పని అనుకున్నారంటే దాన్ని ఎట్లయినా సాధిస్తారండి, అసలు ఎదుర్కోలేమండి. విరాట్ కోహ్లీకి ఇక్కడ రాసి ఉంటుంది తెలుసా, వృశ్చికం అని, స్కార్పియో అని. ఆ మనిషి తెలుసు కదా విరాట్ కోహ్లీ ఏదైనా అనుకున్నా అంటే సాధించి తీరుతాడు. సిక్స్ ప్యాక్ వచ్చేసింది, ఇవాళ గెలిపించాలి ఇండియాని, ఎలా అయినా గెలిపిస్తాడు. అదో will power, ఎవరికి లేనంత will power ఈ వృశ్చిక రాశి వాళ్ళకు ఉంటుంది. విరాట్ కోహ్లీకి సూర్యుడు వృశ్చికంలో ఉన్నాడు, మీకు చంద్రుడు వృశ్చికంలో ఉంటే మీకు మీది vruschika rashi. సో vruschika rashi వాళ్ళ గురించి నేను చెప్పేది ఏంటంటే అసలు విపరీతమైన will power, మీరు సరైన అడుగులు వేయాలంతే. సో ఈసారి జాబ్ చేసే వాళ్ళకి లేకపోతే వ్యాపారం చేసే వాళ్ళకి కొత్త ట్విస్ట్లు అనేవి రావడం జరుగుతుంది, మీ మంచికే జరుగుతుంది. No need to worry. భార్య భర్తలు అన్నారా చాలా బాగుంటారు. భార్య భర్తలు కూడా ఫ్యామిలీతో కలిసి సెలబ్రేట్ చేస్తారు సంక్రాంతి, చాలా బాగుంటుంది. వ్యాపారస్తులు బాగానే రాణిస్తారు, జాబ్ చేసే వాళ్ళు బాగానే రాస్తారు, పిల్లలు కూడా బాగా చదువుకుంటారు. సంక్రాంతి బాగా కలిసి వస్తుంది, లైఫ్ టర్నింగ్ ఈవెంట్స్ జరిగే ఛాన్స్ ఉంది. సో thank you అండి. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందులో మీరు ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు ఈ సంవత్సరం మనం మాట్లాడుకోవాల్సింది మన దేశం గురించి, మన రాష్ట్రం గురించి, మన గురించి. ఇక్కడ చెప్పదగ్గ పాయింట్, ప్రతి మనిషి ఈ కొత్త సంవత్సరంలో ఒక కొత్త అడుగు వేయబోతున్నాడు. కాబట్టి ఎవరికి ఎలా ఉంటుంది అని ప్రతి మనిషికి సందేహమే. నాకు బాగుంటుందా, మా పాపకు బాగుంటుందా, మా బాబుకు బాగుంటుందా? సరే, ఇప్పుడు మనము ఒక చిన్న విషయం గమనిస్తాం. ప్రతి మనిషికి జీవితంలో ఎప్పుడు ఒకేలా ఉంటుంది, కానీ ప్రతి మనిషికి ఎదగాలని ఉంటుంది. ఒక మెట్టు ఎదగాలి. నాకు ఇవాళ బైక్ ఉంది, రేపు కారు ఉంటే బాగుంటుంది, నాకు కారు ఉంది, రేపు ఒక నాలుగు కార్లు ఐదు కార్లు ఉంటే బాగుంటుంది, నాకు ఒక కారు, మా అబ్బాయికి ఒక కారు. ప్రతి మనిషికి ఆర్థికంగా ఎదగాలని ఉంటుంది. కానీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఆర్థికంగా ఎదగాలంటే ముందు మానసికంగా ఎదగాలి.
మన బిహేవియర్లో మార్పు వస్తే అప్పుడు ఆర్థికంగా కూడా మార్పు వస్తుంది. ఇప్పుడు దేశం గురించి ఆలోచిస్తే పగలు రాత్రి ఒక మనిషి నరేంద్ర మోడీ అయిపోయాడు, మంచిగా ఆలోచించాడు. మీరు కూడా ఒక విషయం గురించి ఆలోచించండి, మంచిగా ఆలోచించండి, పగలు రాత్రి ఆలోచించండి, మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఒక మనిషి జీవితంలో పాజిటివ్గా ఆలోచించడం. మీరు నెగిటివ్గా ఆలోచించారా మీ జీవితం అతలాకుతలం అయిపోతుంది, ఆర్థికంగా క్షీణించిపోతారు, ఇంట్లో గొడవలు, బయట గొడవలు. నెగిటివ్గా ఆలోచించవద్దు, నెగిటివ్గా మాట్లాడవద్దు. ఫస్ట్ స్టెప్ అది, నెగిటివ్ని దూరం చేయాలి. ఎవరి గురించి అని నెగిటివ్గా మాట్లాడొద్దు, నెగిటివ్గా ఆలోచించవద్దు, పాజిటివ్గానే ఆలోచించాలి. ఎవరైనా కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు కావచ్చు, షారుఖ్ ఖాన్ కావచ్చు, చిరంజీవి కావచ్చు, ఎంతో కొద్దిగా పాజిటివ్గా ఆలోచిస్తేనే వాళ్ళు ముందుకు దూసుకొచ్చారు. ముందు ఆలోచన ఆలోచన సరిగ్గుంటే మన పని కూడా సరిగ్గా జరుగుతుంది. అప్పుడు డబ్బులు లావాదేవీలు కూడా బాగా జరుగుతాయి. చేతిలో డబ్బు నుంచుంటుంది, లక్ష్మి మన దగ్గర ఉంటుంది, మనతో పాటు ఉంటుంది, లక్ష్మి మన పక్కన ఉంటుంది. సో ప్రతి మనిషికి నేను ఇది చెప్తూ ఉంటాను, కానీ ఎవరు సీరియస్గా తీసుకోరు. కానీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు కొంతమంది అయినా నేను చెప్పింది సీరియస్గా తీసుకుని వాళ్ళ జీవితం మార్చుకుంటారు. ఒకసారి కాదు, వంద సార్లు చెప్తూ ఉంటాం, మారండి మారండి మారండి. మీరు చూడండి పిల్లల్ని మనం ఎన్నిసార్లు చెప్పినా అరే ఇది చెయ్యకరా అంటే వాడు అదే చేస్తాడు. మనిషి కూడా అంతే, అరే ఇది చెయ్యకురా, వద్దురా, మంచిది కాదురా, ఇలా మాట్లాడకరా, అటువైపు పోకురా, రాత్రి తొమ్మిది ఇంటికి కనుక ఇంటికి వచ్చేయి, బయట చెడు తిరుగులు తిరగమాకు అని చెప్పినా ఆడు వినడు, ఆడు బయట తిరుగుతాడు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం పెద్దవాళ్ళు చెప్పేది వినాలి, మన అమ్మా నాన్న చెప్పింది, మన గురువులు చెప్పింది వినాలి, తప్పు అడుగులు వేయకూడదు.